హైదరాబాద్ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం రెండు వందల నలభై మూడు డిఆర్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా హక్కు ఉందని కేంద్ర ప్రభుత్వం బుగ్గ చెల్లడం మానుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టే దీక్షకు పూర్తి మద్దతు అన్నారు స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అధికారము రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాజ్యాంగం ప్రకారం రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారం ఉంది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని డైవర్ట్ చేయడానికి నానా విధాల కొత్త కొత్త డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నాడు జీవో దీసి ఇప్పుడు ఆయన ఏం రావాలి గవర్నర్ అతుకు పెట్టాలంటే పోయి కలువు నువ్వు కలువనే కలవు రాష్ట్రపతి అమ్మ రాష్ట్రపతిని కలవనే కలవు అట్ల ప్రతి సమాజం ఏర్పాటు చేయవు కేవలం ప్రతిపక్షాల మీద బీజేపీ మీద ఇతర నాయకుల మీద బుద్ధదళ పని పెట్టి తప్పించుకోవడానికి చూస్తున్నావు ఆ వైఖరి మానుకో నిజంగా బీసీలకు నలభై రెండు శాతం పెంచాలంటే పెద్ద ఎత్తున నువ్వు దానికి తగ్గట్టు కార్యాచరణ రూపొందిస్తారు రూపొందించి అమలు చేసే శుద్ధ శుద్ధి మీ మైండ్లోకి రావాలి గోబెల్స్ ప్రచారం కాదు డైవర్షన్ కాదు ఎట్లా చేయాలి దానికి మార్గాలు ఏంటి నువ్వు మేధావుల సదస్సు పెట్టు అఖిలపతి సమావేశం పెట్టు ఏది పెట్టు ఓన్లీ నీ ఇష్టం వచ్చినాడు దొబ్బుకొని పోయి కేంద్రం మీద బీజేపీ బుద్ధ జల్లు వేరే పార్టీలు చేస్తుంటే దాని ఇప్పుడు కవితమ్మ చేసే దీక్ష నిస్వార్థంగా ఆమె బీచ్లకు మద్దతుగా చేస్తుంది ఆమె దీక్ష వల్ల బీచ్ ఉద్యమం మరింత బలోపేతమవుతుంది మేము నలభై యాభై ఏళ్ళ నుంచి బీచ్ ఉద్యమాన్ని హాస్టల్ పెట్టాలి చదువుకోవాలి గురుకులాలు పెట్టాలి స్థానిక సంస్థలు రిజర్వేషన్ పెట్టాలి ఉద్యోగాలు భర్తీ చేయాలని ఇప్పటికీ పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేశాం అనేక విజయాలు సాధించాం గురుకుల పాఠశాలలు ఫీజ్ రియంబర్స్మెంటు దేశంలో ఎక్కడ లేవు మన రాష్ట్రంలోనే ఉంది అది మన పోరాట ఫలితంగా వచ్చింది కాబట్టి బీచ్ ఉద్యమం అంచనా ఈ స్థాయికి వచ్చింది మరి కవితమ చేసే ఉద్యమం బీసీ ఉద్యమానికి మరింత ప్రోత్సాహాన్ని బలాన్ని చేకూరుస్తుంది అందులో సందేహం లేదు ఆమెను మేము కొంతసారి అభినందిస్తున్నాం ఆమె చేసే ఉద్యమాన్ని డెబ్బై రెండు గంటల ఉద్యమం అంటే కొద్దిగా ఆరోగ్యం రీత్యా మంచిలో కాదనుకున్నా కానీ ఆమె పట్టుదల మనిషి ఇలా ఎవరు చెప్పిరా పట్టుదలతో చేస్తుంది తప్పనిసరి ఆమె భగవంతుడు మన ఆరోగ్యాన్ని మంచి గుర్తుకుంటూ ఆమె దిచ్చిన విజయవంతం చేయాలని మనసారో కవిత బీసీ ఐక్యత బీసీల ఐక్యత బీసీల ఐక్యత